Yes, and మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ వచ్చిన అండ్ faima గారి బావగారు ఉన్నారు. చాలా విషయాలు ఉన్నాయి, అది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్తే.
సో బావ అంటే అన్నలాగా అని చెప్పేసి అంటే అంతా మీరే చూసారంట తిరగడం చేయడం. సో ఒకసారి faima గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు?
అవును, ఆమె గురించి చెప్పాలంటే ఒకటి లేదు, చాలా ఉంది. కానీ ప్రతి దాంట్లో
ఎప్పటి నుంచి తెలుసు మీకు నార్మల్గా? ఎప్పుడు మీకు పెళ్ళైంది? ఎప్పటి నుంచి, ఏ ఇయర్ నుంచి?
నా పెళ్ళే 5 years అయింది.
5 years నుంచి. ఓకే, అప్పటికి ఇంకా
5 years అయింది. 5 years తర్వాత 6 months 5 పెళ్ళి అయిపోయి 6 months తర్వాత ఆమె ఒకసారి దీంట్లోకి వెళ్ళింది, పటాస్లోకి వెళ్ళిండే.
ఓకే,
అది వెళ్ళేటప్పుడు మాకిన చాలా మంచి థ్రిల్గా ఉండే. అంటే టీవీ ముంగట కూర్చొని చూస్తుండే మేము.
కనిపించింది.
అమ్మ మేము కనిపిస్తాం, బాగా నేను కనిపిస్తున్నా, ఈరోజు వస్తుందని చెప్పి ఒక చిన్న లింక్ పంపిస్తారు కదా స్కూల్ వాళ్ళకి.
అవును, యూట్యూబ్లో. అవును.
అయితే అది పంపిస్తే మా అందరికి పంపించింది. పంపించినప్పుడు మేమేం చేసినాము, సరే అని చెప్పి చూసినాం. ఆ రోజు ఎక్సైట్మెంట్ మంచిగా ఉండే. చూసిన తర్వాత ఇక అప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేసింది.
ఓకే
బావా నేను ఇట్లా అనుకుంటున్నా అని చెప్పి నాకు ఒకసారి ఫోన్ చేసింది. నేను వర్క్కి వెళ్తున్నా, రన్నింగ్ మీద ఉన్నా, కొద్దిసేపు అయినాక ఫోన్ చేస్తా అని చెప్పిన.
ఓకే
లేదు బావ 2 నిమిషాలు మాట్లాడతావా లేదన్నది. ఆల్రెడీ వాళ్ళ అమ్మతో గొడవపడి 3 రోజులు అయిందంట, అది నాకు చెప్పలేదు.
ఓకే.
దాని తర్వాత ఫోన్ చేసి చెప్పింది, బావా ఇట్లా మాట ఇట్లా నేను వెళ్ళాలనుకుంటున్నా ఇట్లా అంటే, సరే అమ్మకి అడిగినావా ఒకసారి అని నేను అడిగిన. అడిగితే లేదు బావా ఇంకా అడగలేదు. సరే నేను అడుగుతా ఒకసారి ఏమంటారో చూద్దాం అని చెప్పి మా అత్తకి ఫోన్ చేసిన. మా అత్తకి మా మామకి ఫోన్ చేసిన. మామ ఇట్లా మాట ఇట్లా మళ్ళీ పోతా అంటుంది, మీరు ఓకే అంటారా లేకపోతే ఎట్లా అంటే, లేదు బిడ్డ 3 days నుంచి అన్నం తింటలేదు, నార్మల్గా ఉంటుంది, ఎవరితో మాట్లాడతలేదు అని చెప్పని నేనేమన్నా సరే అని చెప్పి మా అత్తకి మళ్ళీ ఫోన్ చేసిన. ఏమత్త ఇట్లా అంటే, బిడ్డ ఇంటలేదు చేస్తలేదు, ఒక్కసారి తీసుకోపో, అది వస్తుందో రాదో తెలియదు అంటే, నేను అన్నా మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది, తీసుకోపోతే కంపల్సరీ వస్తుంది. కానీ ఆడిషన్స్లో వెళ్ళాలంటే మినిమం అంత 2000 మంది చిల్లర ఉండే.
అవును.
అప్పటికే మా నంబర్ వచ్చింది 1500 తర్వాత మా నంబర్ ఉండే.
ఓకే
అంటే మేము 8 వరకు పోయినాం మేము.
ఓకే
అయితే ఫోన్ చేసి నాకు ఎట్లా వెళ్దామంటే బండి మీద వెళ్దాం ఇక అని చెప్పి ఫోన్ చేస్తే అప్పుడప్పుడు వెళ్ళినా నేను. ఆ వెళ్ళి తీసుకొచ్చిన. అంటే ఆడ నుంచి 5కి వెళ్తే ఇక్కడ 8 వరకు వస్తాం మనం నార్మల్గా అయితే.
ఓకే ఓకే
అయితే పోయి తీసుకొచ్చిన తర్వాత అక్కడ వెళ్ళే ఎంట్రీ అయ్యేటప్పుడే అరే faima వచ్చింది, faima వచ్చింది, అవునా ఇంత క్రేజా ఇప్పుడే ఒకటే చిన్న వీడియోకి అని నేను అనుకున్నా అప్పుడు మనసులో.
ఓకే.
అంటే సరే అని చెప్పి పోయినది. పోయిన తర్వాత అక్కడ ఏదైతే జరిగిందో అది నాకు బండి మీద మళ్ళీ వచ్చేటప్పుడు రిపీట్ చేస్తుంది అన్నమాట.
చెప్పుకుంటూ
బావా ఇట్లా అయింది బావా, ఇట్లా మాట్లాడినాను ఇట్లా. అయితే నన్ను ఎవరు అంటే కేర్ చేయకపోతే నేను సడన్గా డైరెక్టర్కి చెప్పినాను, నేను ఇక్కడ ఉన్నాను కదా, నాకు ఎవరైనా కేర్ చేయండి అని, నా దగ్గర ఎవరైనా చూడండి అన్నట్టు చెప్పింది. చెప్తే అరే ఈ అమ్మాయికి కొంచెం టాలెంట్ ఎక్కువ ఉంది
మాట్లాడే స్కోప్ ఉంది అట్లా.
అట్లా అని చెప్పి చెప్పగానే సరే అని చెప్పి తీసుకున్నాం. ఒక ఛాన్స్లో తీసుకున్నారు వాళ్ళు, ఒకటే ఛాన్స్లో.
సెట్ అయిపోయింది.
కానీ దానికి రిహార్సల్స్ ఉంటాయి కదా, ఒక 15 షెడ్యూల్స్ ఇట్లా ఉండే.
అవును, ప్రాక్టీస్ ఉంటుంది.
అది చేయించిన తర్వాత అప్పుడు ఒక్కసారికి డైరెక్ట్ ఎంట్రీ అయింది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు చూడనీకి లేదు.
నేను అదే మనం ఒక్క మెట్టు ఎక్కిస్తే రెండో మెట్టు తన టాలెంట్ వల్ల ఎక్కింది.
ఎస్, బిగ్ బాస్ ఎట్లా అనిపించింది మీకు? ఎట్లా ఆడుతుంది, ఏం చేస్తుంది?
అదైతే నేను డైలీ చూస్తున్నాను, మంచిగా ఆడుతుంది, పర్లేదు. నేనేమనుకున్నా అంటే నాకంత తెలుగు రాదు,
పర్లేదు పర్లేదు, हिंदी में बात करो, ठीक है, कुछ भी नहीं होता।
नहीं मैं क्या है नॉर्मली से समझा था, लेकिन उनके पास और भी ज़रा अच्छा टैलेंट है।
हाँ हाँ, टैलेंट
घर में कैसा रहते सेम डिट्टो वैसे ही रहते वहाँ पर भी।
ठीक है। हाँ
हाँ बहुत अच्छा है।
हाँ, कैसा अच्छा खेल रही, बहुत बुरा खेल रही क्या?
नहीं, ज़बरदस्त खेलते हैं लोग, ज़र्रा इन्वॉल्व हुए तो ख़त्म, फिर पूरा अपना ही रहता है इलाका पूरा।
हाँ। ఏ టాస్క్ మీకు బాగా నచ్చింది?
దీంట్లో కట్టెలు కొట్టేది ఒకటే నాకు మంచిగా అనిపించింది. దానికన్నా ముందు దిగిన మంచిగానే ఉంది, కానీ కట్టెలు కొట్టేది మాత్రం అది నేను ఫస్ట్ టైం చూసినాను.
అవును.
నేను పెళ్ళి 5 years నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి గొడ్డలు ముట్టలేదు.
ఓకే
ఒకసారి నేను నా చిన్న ఏదో ఫంక్షన్ ఉంటే అప్పుడు కట్టెలు నేనే కొట్టిన, నార్మల్గా ఉండే కదా కట్టెలు.
ఓకే. ఇంట్లో పని చేస్తుందా నువ్వు మీరున్నప్పుడైనా?
చేస్తుంది అంటే చేస్తుంది ఇక, కానీ అంటే నార్మల్గా
<laughs> ఇప్పుడు నిజం చెప్పు, నిజం చెప్పన్నా. పని చేయదు, పని దొంగ అంతే.
అంతే.
వీళ్ళందరూ ఉన్న తర్వాత నేర్చుకుంటుంది.
కానీ మాతోటి టైం స్పెండ్ చేసిందంటే లాక్డౌన్లో 3 months.
ఎట్లా ఏం చేస్తుంది?
అంటే నేనేమన్నా అంటే బండి షోరూంలో వచ్చేసి వెళ్ళిపోయినాను రిపేర్కి వెళ్ళిపోయినాం, మేము భార్యతో వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత సడన్గా కాల్ చేసినారు, సార్ మీ బండి అయిపోయింది రండి అని చెప్పాడు. సరే నేను వస్తాను ఒక 3 months తర్వాత, 3 months అన్న సారీ 2 days వస్తాను అని చెప్పినాను. సరే అని చెప్పినాం. అదే రోజు నైట్లో ఆజ్ రాత్ సే లాక్డౌన్ పూరా హోల్దే గేజ్ షాక్ అస్సలు. 3 months మా అత్త వాళ్ళు నా అంటే అప్పుడు మా మరదలిగిన అంత ఏది లేకుండా పటాస్లో ఉంటుండే కదా, అప్పుడు శాలరీ కూడా కొంచెం తక్కువ ఉండే.
ర్యాపో. అవును. ఓకే.
3 months నాకు మా భార్యకి మా పిల్లల్ని మేపింది. అంటే ఆడ ఉన్నాం కాబట్టి చూసుకున్నాను, చాలా మంచిగా చూసుకుంది.
ఆహా, ఓకే. చూసుకుంది, ఫైనాన్షియల్గా చూసుకుంది.
కానీ ఇంకొకటి ఏంటంటే మాతో టైం స్పెండ్ చేసిందంటే 3 months మాతో ఆ టైంలో ఉన్నట్టు కనిపించింది మాకు. ఎందుకంటే ఊరికే ఇప్పుడు వచ్చిందా 10 నిమిషాలు ఉండదు ఇంట్లో, షూటింగ్ ఈవెంట్ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఒక షూటింగ్కి వెళ్తూనే ఉంటుంది.
ఎక్కడికో చోటికి వెళ్తూనే ఉంటుంది.
సో మాకు టైం స్పెండ్ చేసిందంటే లాక్డౌన్లో 3 months. ఆ thank you Modi గారు.
బిజీ లైఫ్లో కొంచెం బ్రేక్ ఇచ్చారంటారా?
మంచిగా చేసినారు అదైతే. కానీ చాలామందికి అయితే చాలా కష్టాలు వచ్చినాయి.
చాలామంది అవును.
కానీ మాకు మాత్రం మా మరదలు మాత్రం ఒకటి ఉండే ఒక 3 months అన్నట్టయితే మాకు కొంచెం హ్యాపీగా అనిపించింది.
ఫోన్లో కూడా గిఫ్ట్ ఇచ్చారంటే ఏంది సంగతి? ఫోన్
అవును, అది ఫోన్ నాకు ఒకటేనే కాదు, చాలా గిఫ్ట్లు ఇచ్చిన. అంటే ఫోన్ ఒకటి అండ్ అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటుంది,
ఫైనాన్షియల్గా కూడా కొంచెం అందరిని చూసుకోవడం అంటే మీ అందరినీ కూడా కొంచెం ఫైనాన్షియల్గా కానీ లేకపోతే ఏది ప్రాబ్లం వచ్చినా కూడా faima ఒకటి స్టాండ్ తీసుకుంటుంది.
చూసుకుంటుంది. అవును, లాస్ట్ టైం రంజాన్కి ఒక్క రూపాయి లేదు జేబులో, అంటే అమౌంట్ వచ్చేది ఆగిపోయింది సైడ్ మీది. సో ఏంది అంటే సరే బావా నువ్వు ఏం టెన్షన్ పడకు అని చెప్పి మా వాళ్ళతో మాట్లాడాను. అక్క నువ్వు రాక షాపింగ్కి వెళ్తున్నాం చార్మినార్గా, అందరూ వచ్చారు కదా, నువ్వు ఒక్కదాన్ని లేకపోతే ఎట్లా అంటే మా భార్య అనేది ఏ ఇప్పుడు కాదు, ఇంకా మా ఆయన పైసలు రాలేవు, వచ్చిన తర్వాత నేను చేయించుకుంటా తర్వాత అన్నది. నువ్వు టెన్షన్ పడకు అక్క, నేను ఉన్నా కదా, నువ్వు రా అని చెప్పింది. నేను ఆడికైనా నాకు కొంచెం ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అరే ఆమె మీద ఆధారపడి పోతున్నాం మనం అన్నట్టు ఉంటుంది కదా.
అవును. అవును.
కానీ మాకు ఏం తక్కువ చేయలేదు అసలు. 7,000 ఇచ్చింది షాపింగ్ చేసుకోండి అని, కానీ ఆ పైసలు అట్లనే ఉన్నాయి. ప్రతి ఒక్క షాపింగ్ చేసే దగ్గర ఆమెనే మొత్తం బిల్లు పే చేసేది. ఆ 7,000 మళ్ళీ అక్కడే మిగిలినాయి. దాంట్లో ఖర్చు ఏంటంటే నాకు తెలిసి ఒక 1000 రూపాయలు ఖర్చు చేసినాం అంతే. మళ్ళీ 6,000 అట్లనే తీసుకొచ్చి ఇచ్చేసినాయి.
ఎస్. అండ్ చూస్తుంటారా ఎవరు ఎవరు నచ్చుతారు మీకు faima కాకుండా బాగా?
faima కాకుండా అంటే దీంట్లో ఇక నచ్చేది ఒకటే, ఇక రేవంత్ ఒకటే ఉన్నాడు.
రేవంత్ ఒక్కరేనా? ఎందుకు రేవంత్ బాగా నచ్చుతారు?
అంటే ఆయన ఏంటంటే జెన్యున్గానే ఆడతాడు. ఆయన
కోపంగా ఉంటాడు.
కోపంగా ఉంటాడో ఆయన ఇంట్లో ఎట్లా ఉంటాడో తెలియదు, కానీ ఈ బిగ్ బాస్ ఇంట్లో అయితే జెన్యున్గా ఉంటున్నాడు అన్నట్టు నాకు అర్థమవుతుంది అంతే.
ఓకే, కోపంగా ఉన్నట్టు జెన్యున్గా ఉంటారు అంతే.
అంతే faima తర్వాత ఇక రేవంత్ అనుకుంటాను నేనైతే.
రేవంత్ బాగా ఇష్టం. ఎస్. అండ్ మీ మరదలు అండ్ గెలవాలంటే ఆడియన్స్ అడగాలి, ఏమని చెప్తారు?
సో అందరికీ నమస్కారం, thank you for the support. ఇంతవరకు సపోర్ట్ చేసినారు అండ్ ఇక ముందుకైనా మీరు సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. టాప్ 5లో ఉండాలని మేము అనుకుంటున్నాము మా మరదలు. సో మీ సపోర్ట్ వల్ల ఈ టాప్ 5లో ఉంటుందని మేము అనుకుంటున్నాం. Thank you.
So గెలవాలని నేను కూడా అనుకుంటున్నా, టాప్ 5లో ఉండాలని. Thank you so much అన్న.
గెలవాలని మేము అనుకుంటున్నాం.
Yes, tata, see, bye bye.